హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలో మనం మున్నార వాళ్ళది ఎంటెక్ అనే మందు గురించి తెలుసుకుందామండి. ఇది మనకు ఒక ఫైవ్ కేజీ బ్యాగ్ రూపంలో లభిస్తుంది. ఇందులో ఉన్న డిఎంపిపి టెక్నాలజీ అంటే dimethyl one H pyrazole phosphate అండి. ఇందులో మనకు అమోనియం సల్ఫేటు నైట్రిఫికేషన్ అంటే నైట్రోజన్తో కలిసి మనకు twenty point five nitrogen total nitrogen, అలాగే ట్వంటీ పాయింట్ జీరో సల్ఫరు, ఇటువంటి పోషకాలు అనేటివి ఇందులో ఉండడం ద్వారా మనకు మొక్క అనేది చాలా పచ్చగా చాలా కాలం ఉండి పెరుగుదలతో పాటు అధిక దిగుబడిని ఇచ్చే ఇవ్వడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది మనకు కాల్షియం నైట్రేట్తో కలిసి కలిపి వాడుకోవడానికి ఇది సూటబుల్ కాదు. మిగతా యూరియా, పొటాషు ఇటువంటి అన్నిటిలో కలిపి మనం వాడుకోవచ్చు, ఎక్సెప్ట్ ఒక కాల్షియం నైట్రేట్లో కలిపి వాడరాదు. ఇది మనకు నేను ఆల్రెడీ మనకు వానాకాలం వరిలో వేసుకున్నానండి. చాలా బాగా రిజల్ట్ అనిపించింది. అందుకే ఈ బ్యాగ్ తీసుకొని నా మిర్చి తోటకు వేసుకుందామని తీసుకున్నానండి. ఫైవ్ కేజీ ఒక ఎకరానికి సరిపోతుంది. ఈ షార్ట్ నచ్చితే లైక్ చేయండి.